Hello friends, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారని సో నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను అనమాట. సో ఈ రోజు వచ్చేసి ఇంకా పిల్లలకి చాట్ అయితే వేయబోతున్నాను. సో ఇది చార్ట్స్ తీసుకొచ్చాను, ఇదిగోండి చార్ట్స్ అయితే వేయబోతున్నాను అనమాట. ఇంక ఎట్లా మనం వేస్తాను ఏంటనేది నేను మీకు చూపిస్తాను.
ఏ థర్మాకోల్ చాట్ ఇదిగో థర్మాకోల్ చాట్.
వేసాకైతే ఇంకా ధర్మాలు ఒకటి, ఇంకా ఇవన్నీ తీసుకొని ఇంకా చాట్ అయితే వేయాలి. టైం వచ్చేసి ఇంకా నైట్ అనమాట. ఇంక ఇది వచ్చేసి ఇంకా ట్యూషన్ నుంచి వచ్చినాక వాళ్ళకి అన్నం అది పెట్టేసినాక అప్పుడు చాట్ వేయాలనేసి సో స్టార్ట్ చేశానమాట. ఎందుకంటే ఇంకా మార్నింగ్ అంటే మధ్యాహ్నం చెప్పారంట ఇంకా వేయించుకురామని. మొన్న సండే చెప్తే ఇంకా అప్పటికప్పుడు చెప్పాడులే అనేసి ఇంకా వదిలేశానమాట, కుదరదు అనేసి. ఇంకా మళ్ళీ వేయించుకురమ్మన్నారంట చాట్ అది. ఇంకా పిల్లలకైతే ఇంకా వేద్దామనేసి ఇంకా బయట అయితే మొత్తం సెట్ చేస్తున్నాను అనమాట. ఇంకా పెద్ద బాబు చిన్న బాబు అయితే తినలేదు సరిగ్గా, ఇంకా వాడి కోసం కొంచెం పెరుగన్నం నైట్ కలిపి పెట్టాను, తింటున్నాడు. ఇక్కడ వచ్చేసి మనం చాట్ వేయాలి కాబట్టి ఇంక ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇక పౌడర్ డబ్బా, ఇంకా స్కెచ్ పెన్సిల్స్, కలర్స్ వేసుకునే మొత్తం అన్నీ తీసుకుని రమ్మని చెప్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ట్రీ, ఫ్యామిలీ ట్రీ వేయమన్నారంట. ఫ్యామిలీ ట్రీను మ్యాథ్స్లో సమ్ ఒకటి సర్కిల్ చేసి చేయమన్నారు చెప్పారు. సో ఇంకా రెండు రెండు చాట్ల మీద కూడా రెండు వేస్తున్నాను అనమాట. లాస్ట్లో మీకు వేసి చూపిస్తాను లాస్ట్లో ఎట్లా ఉంది ఏంటి అనేది. ఫ్యామిలీ ఫొటోస్ కూడా అంటించమన్నారు. ఇక్కడైతే నేను చక్కగా డ్రా చేస్తున్నాను. ఇంకా పెద్దబాబు అయితే కలరింగ్ చేస్తాడు, వాడికి కూడా వచ్చండి. మరీ ఎంత పెద్దగా వేయాలంటే కదా వాడికి తెలియదు కదా, సెకండ్ క్లాస్కి కొంచెం థర్డ్ ఫోర్త్కి వెళ్తే ఏమన్నా వస్తుందేమో. కొంచెం నేను డ్రా చేసేస్తే ఇంకా వాడు కలరింగ్ వేసేసుకుంటాడు. జస్ట్ నేను పై పైన అయితే జస్ట్ వేస్తున్నాను అనమాట. ఏదో నాకు అంత ఏదో నాకు వచ్చినట్టు వేస్తున్నాను. సో చాట్లు కాబట్టి ఈజీగానే చేస్తానమాట. ఇంకెక్కడ వచ్చేసి ఇంకా చిన్నబాబు నేను వేస్తాననేసి ఇంకా వాడంటున్నాడు, నువ్వు వేరే పేపర్లు వేసుకున్నానా, నేను వేయించుకురాలే రమ్మనలేచ్చు కదా, సో నార్మల్గా ఏదైనా బుక్ తీసుకుని నువ్వు ఏదైనా డ్రాయింగ్ చేసుకో, వస్తూ ఉంటుంది, ఏదైనా ప్రాక్టీస్ అవుతూ ఉండు, సో అప్పుడప్పుడు ఏదో చిన్న చిన్న వేసుకుంటా ఉండని చెప్తే ఇంక నేను వేసుకుంటాననేసి చెప్తున్నాడు. ఇంకా తొందరగా 4 ముద్దల పెరుగన్నం తినేసి ఇంకా వాడు చూశారు కదా మామూలు నోట్స్లు అయితే వేసుకుంటున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి సర్కిల్ వేయాలి, సర్కిల్ వేస్తున్నాను అనమాట. మ్యాథ్స్లో సర్కిల్ వేసేసి ఇంకా మొత్తం క్యాల్కులేషన్ చేసి చేయాలి. ఇంకా మార్నింగ్ చూపిస్తానండి, ఇది వచ్చేసి నైట్ వీడియో కదా, ఇంకా మార్నింగ్ చూపిస్తాను మొత్తం లుక్ ఎలా ఉందో ఏంటనేది రెండు చాట్లు కూడా. ఇంకా అప్పుడప్పుడు కూడా ఇట్లాంటి వీడియోస్ కూడా పెట్టాలి, ఒకటే వంటలు కాదు అనేసి నేను అనుకుని ఇంకా అప్పుడప్పుడు కూడా ఇట్లాంటి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఫైనల్గా అయితే ఇంకా పిల్లలు ఈరోజు సివిల్ డ్రెస్ అనమాట, ఇంకా రెడీ అయిపోయారు. ఇంకా వాళ్ళకి ట్రీ, ఫ్యామిలీ ట్రీ వేస్తానండి, ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ఇక్కడ మా ఫ్యామిలీ ఫోటో అయితే అంటించేసాను. ఫుల్గా అయితే వేసానండి, మరి డార్క్ అయితే చేయలేదు, లైట్ గ్రీన్ అయితే వేసాను అనమాట. ఇక్కడ చాలా బాగుంది కదా. ఇక్కడ వచ్చేసి మ్యాథ్స్ సర్కిల్ అయితే చేస్తాను, నేమ్ ఒకటి రాసాను అనమాట.
ఇంకా పైన ఏమొచ్చేసి ఇంకా వాళ్ళు రాసుకుంటానంటే ఇంకా అలా వదిలేసాను. ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. అదే రోజు ఈవినింగ్ టైము. ఇంకా తలనొప్పి వస్తుంది అనేసి పని ఏమీ చేయలేదండి పొద్దుటి నుంచి అసలు. ఇంకా బట్టలే ఉతికించి పిల్లల్ని రెడీ చేసి ఇంకా క్యారేజ్ పంపించి ఇంకా అట్లాగా పడుకుని ఉన్నాను. ఇంకా 3 అవుతుంది అనమాట. 3 3:15 అట్లా అవుతుంది. ఇంకా బెడ్షీట్స్ కూడా మడత పెట్టలేదండి బెడ్ పైన. ఇంకా కొంచెం లేసేసి చిన్న చిన్న పనులైనా చేసుకోవాలి. ఇంక ఈవినింగ్ అయిపోతుంది, మళ్ళీ పిల్లలు వచ్చే టైం అయిపోయింది స్కూల్ నుంచి. మళ్ళీ వాళ్ళు రాగానే ఇల్లు అంతా కొంచెం చిరాగ్గా ఉంటుంది అనేసి మళ్ళీ లేసేసి మళ్ళీ పనులన్నీ స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఒక క్లిప్ అయితే మిస్ అయింది. బెడ్షీట్లు ఇవన్నీ ఫోల్డ్ చేయడం, బెడ్షీట్ దులిపి సర్దడం ఇవన్నీ క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి, మీకు చూపించలేకపోయాను. ఇంకా బెడ్షీట్ అయితే సర్దేశాను కాబట్టి ఇల్లు క్లీన్ చేసుకుంటాను. బయట వరకు అయితే క్లీన్ చేసేయాలన్నమాట, ఈవినింగ్ అవుతుంది కదా. ఈవినింగ్ అయిపోయింది కాబట్టి ఇంకా ఈవినింగ్ రొటీన్ అనమాట నా డేలో. సో ఈవినింగ్ మొత్తం 3 గంటలకే స్టార్ట్ చేసుకుంటాను అనమాట. ఇంకా బెడ్ అది సర్దేసి ఇల్లంతా క్లీన్ చేసుకుంటాను. 4 కల్లా కంప్లీట్ అయిపోద్ది. ఇంకా మధ్యాహ్నం తిన్న ప్లేట్లు కానీ వండుకున్నాయి కానీ మొత్తం బయట వేసి ఇంకా మొత్తం స్టార్ట్ చేసుకుంటాను. సో ఈరోజు క్యారేజీలోకి అయితే బెండకాయ ఫ్రై చేశానండి పిల్లలకైతే లంచ్లోకి. ఇంకా బెండకాయ ఫ్రై చేశాను కాబట్టి ఇంకా సింపుల్గానే అయిపోయింది. సో ఇంక ఈరోజు లంచ్ మీకు చూపించలేదు, అంటే డైలీ ఒకటే వీడియోస్ అయితే మీకు బోర్ కొడుతుంది, చూడరు ఎప్పుడు ఇయ్యైనా అని అనుకుంటారనమాట. అందుకనేసి అప్పుడప్పుడు కూడా ఇంకా బయట vlogs కూడా కంటిన్యూ అవుతాయి, చూస్తూ ఉండండి. ఇల్లు మొత్తం ఇంకా క్లీన్ చేసినాకైతే మంచం కింద అయితే 2 డేస్కి ఒకసారి అయితే క్లీన్ చేస్తాను. ఎందుకంటే మ్యాక్సిమం ఎక్కువ చెత్త వెళ్దు, కాగితాలు ఏమన్నా ఉంటే ఫ్యాన్ గాలికి లోపలికి వెళ్తాయి. సో మట్టి అనేది ఎక్కువగా ఉండదు కాబట్టి 2 డేస్కి ఒకసారి మంచం లాగలేమండి, చాలా వెయిట్, లోపలికి అస్సలు వంగలేమన్నమాట. నేనైతే వంగి తొడవలేను, మరి అంత బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. సో 2 రోజులకు ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకెక్కడైతే వచ్చేసి ఇంకా తలనొప్పి వచ్చి పడుకుంటాను, లేచి ఇంకా వాటర్ తాగి పని స్టే చేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఈ రోజైతే ఈవినింగ్ కాబట్టి పిల్లలు ఇంకా ఈవినింగ్ వచ్చి ఇంకా వాళ్ళకి స్నాక్స్ కానీ పెట్టేసి వచ్చాక ఒక 1 అవర్ అయితే ఆడిపించి ఇంకా ట్యూషన్కి అయితే రెడీ చేయాలి. ఇంకా కిచెన్ కూడా తుడిచేసాను కాబట్టి బయట కూడా క్లీన్ చేసుకుంటాను, చూస్తూ ఉండండి.
సో వీడియో వచ్చేసి ఇదనమాట. సింపుల్గా అయితే మీకు పెట్టాను. ఎట్లా ఉందని కామెంట్ చేయండి.